Hello, hi, good morning. ఈరోజైతే పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, ఇంకా హడావిడి మొదలైందనమాట మా ఇంట్లో అయితే. ఇంకా ఇన్ని రోజులు మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అంటే మ్యారేజ్కి వెళ్ళడము, అలాగే ఇంట్లో లేట్గా పడుకోవడము, లేట్గా లేవడము, ఆడుకోవడము, చాలా బాగా ఎంజాయ్ చేశారు హాలిడేస్లో. ఇంకా స్కూల్స్ అయితే స్టార్ట్ అయినాయి కదా, ఇంకా వాళ్ళకి హడావిడి మొదలైందనమాట. ఎందుకంటే తొందరగా లేవాలి, తొందరగా రెడీ అవ్వాలి, తొందరగా తినాలి, వెళ్ళాలి కాబట్టి ఇంకా వాళ్ళకైతే హాలిడేస్ అన్నీ అయిపోయాయి. ఇంకా మా వాళ్ళైతే నేను లేపక ముందుగా ఈ రోజు అయితే వాళ్ళు తొందరనే లేచారు. లేచిన తర్వాత స్నానాలు చేపించి రెడీ చేపించి అయితే పక్కన కూర్చోబెట్టాను. ఇంకా వీళ్ళకి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను అనమాట ఈరోజు. వాళ్ళకైతే దోశలు అంటేనే చాలా ఇష్టం. అందుకోసం వాళ్ళ కోసం నేను నిన్న నైటే దోశ పిండి నానబెట్టి రుబ్బేసాను అనమాట. ఇంకా త్రీ డేస్ వరకు అయితే దోశలే వేస్తాను అనమాట. వాళ్ళకి దోశలే ఇష్టం. ఇంకా ఏ టిఫిన్స్కి అంత ఇష్టం చూపించారు. దోశలు రోజు పెట్టినా తింటారు అనమాట, అంత ఇష్టము. కాకపోతే త్రీ డేస్ వరకు అయితే దోశ పిండి అయితే ప్రిపేర్ చేసి పెట్టాను. ఇంకా ముందుగా ఇక్కడ పల్లి చట్నీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా పల్లి చట్నీ ఉంది, అలాగే మామిడికాయ పచ్చడి పెట్టాను, ఆ పచ్చడి కూడా ఉంది. ఇంకా ఈ దోశలు వేసి వాళ్ళకు చట్నీ వేసి తినిపించాలన్నమాట. కొంచెం తినడం అయితే లేట్ చేస్తూ ఉంటారు అనమాట, ఫాస్ట్గా తినలేరు వాళ్ళు, కొంచెం నెమ్మదిగా తింటూ ఉంటారు. రెడీ అవ్వడం తొందరగా రెడీ అవుతారు, అలాగే లేవడం కూడా ఫాస్ట్గా లేస్తారు. కానీ తిండి విషయానికి వచ్చేసరికి చాలా లేట్గా తింటారు కాబట్టి అందుకోసమే నేను తొందరగా రెడీ చేయించి తినిపిస్తూ ఉంటా. ఇక్కడ దోశ పిండి అయితే మంచిగా పులిసిందనమాట. ఇందులో కొంచెం సాల్ట్ వేసి అయితే బాగా కలుపుతున్నాను. ఎందుకంటే దోశలు మంచిగా వస్తాయి, అంటే క్రిస్పీగా కాకుండా ఇలా మందం కాకుండా మంచిగా వస్తాయి. కాకపోతే మా వాళ్ళకి పాపకైతేనేమో క్రిస్పీగా రావాలి, బాబుకేమో కొంచెం మందంగా అయితే ఇష్టం అనమాట. అందుకోసమే పాపకేమో కొంచెం పల్చగా వేసి ఇచ్చాను, బాబు కోసం అయితే కొంచెం మందంగా దోశలు అయితే వేస్తున్నాను అనమాట. అప్పుడప్పుడు ఈ దోశలలో కూడా వాళ్ళకి వెరైటీస్ అయితే చేస్తాను అనమాట. వాళ్ళని స్కూల్కి పంపించిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ తినేసిన తర్వాత ఇకైతే వంట ప్రిపేర్ చేస్తున్నాను. మా పిల్లలకి ఈరోజు అయితే హాఫ్ డే అనమాట. ఇంతకీ నేను ఏం కర్రీ చేస్తున్నానంటే మసాలా గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నా. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా చేశాను. నేను ఎలా చేశానో చూడండి, చాలా సింపుల్గా చేశాను. ఇంకా గ్రేవీ కోసం అయితే కొంచెం చింతపండు అయితే నానబెడుతున్నాను. ఇంకా వంకాయలు కూడా చాలా బాగా ఉన్నాయి, కాకపోతే కట్ చేసినాక తెలుస్తుంది అవి ఎట్లా ఉన్నాయి అనేది. హాఫ్ కేజీ అయితే నిన్న ఈవినింగ్ అయితే తీసుకొచ్చిండు మా వారు. ఇంకా అవి కడిగేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి, వంకాయలు అయితే కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే బియ్యం పెడుతున్నా, అన్నం ఉడకాలి. ఇప్పుడైతే వంకాయలు తీసుకొచ్చానని చెప్పారు కదా, చాలా ఫ్రెష్గా నీట్గా ఉన్నాయి చూడండి. ఆల్రెడీ నేను నిన్నే శుభ్రంగా కడిగి పెట్టేసా. ఇంకా ఇవైతే కట్ చేస్తా ఇప్పుడు. ఇప్పుడైతే వంకాయలు కట్ చేస్తున్నా. ఒక గిన్నెలో అయితే నీళ్లు పోసి గల్లుప్పు అయితే వేస్తున్నా. ఇట్లా వేయడం వల్ల వంకాయలు నల్లబడకుండా మంచిగా ఉంటాయి అన్నమాట.
బాగానే ఉన్నాయి. ఇట్లా నాలుగు భాగాలుగా అయితే కట్ చేస్తున్నాను. అంటే తొడిమ ఇలాగే ఉంటుంది, కాకపోతే ఈ కాయలు మాత్రమే నాలుగు భాగాలుగా కట్ చేసి మధ్యలో ఏమైనా పురుగు ఉన్నది, ఇట్లా పురుగు ఉంది ఈ కాయకైతే పురుగు వచ్చింది కాబట్టి పక్కకు పెట్టేస్తున్నా. పురుగులు ఉన్నాయా లేదా అనేది చూసుకోవాలన్నమాట. ఎందుకంటే లోపల వైపు మనకు కనిపించవు కాబట్టి కట్ చేసిన తర్వాత ఇట్లా కొంచెం విడదీసి చూస్తే ఇందులో పురుగు ఉన్నదా లేదా అన్నది అయితే కనిపిస్తుంది అనమాట. ఒక్క దాంట్లో అయితే పురుగు కనిపించింది కాబట్టి నేనైతే అది పాడేసిన. ఒక దాంట్లో పురుగు కనిపించింది అయితే పక్కకు పడేసిన. వంకాయలు అయితే కట్ చేసిన. తీసుకొచ్చిన వంకాయలు హాఫ్ కేజీ అయితే తీసుకొచ్చిండు. అందులో ఒక నాలుగు కాయలు అయితే వేస్ట్ అయిపోయినాయి అనమాట. అంటే రెండు పురుగు పట్టినాయి, రెండు చాలా ముదిరిపోయినాయి. ఇంకా అవి పక్కన పెట్టేసి మంచిగా ఉన్నాయి మాత్రమే కట్ చేసిన. ఇప్పుడు ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నా. అన్నం అయితే ఉడుకుతూ ఉంది, ఇంకా గంజి పంపేసేయాలి. ఇగో ఇట్లా మళ్ళీ మరకలాగా ఉంది, ఇదైతే కొంచెం కడుగుతుంది అన్నమాట. అన్నం అయితే గంజి పంపేసిన, ఇంకా ఉమ్మ వెళ్తుంది, ఇంకా పక్కకు పెట్టేయడమే. చాలా పొడి పొడి అయింది అన్నం చూడండి. ఇదైతే కంట్రోల్ బియ్యం అన్నమాట, రేషన్ బియ్యం. కంట్రోల్ బియ్యం అంటే రేషన్ బియ్యం. గంజికి పంపి అన్నం అయితే ఉమ్మగులుతుంది అనమాట. ఇంకా అన్నం అయ్యగానే కూర అయితే వండేస్తా. మసాలా దినుసులు అయితే వేస్తున్నాను అనమాట. ఒక నాలుగు ఐదు ఇలాచీలు, కొంచెం గసగసాలు, కొంచెం సాజీర, నాలుగైదు లవంగాలు కూడా, దాల్చిన చెక్క కొంచెం, దాల్చిన చెక్క కొద్దిగా, లవంగాలు ఒక నాలుగు, ఇలాచీలు నాలుగు, సాజీరా అర స్పూన్, గసగసాలు అయితే స్పూన్ అనమాట. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇవైతే వేగినాయి, మిక్సీ జార్లోకి తీసుకుంటాను. ఒక అరకప్పు వరకు అయితే పల్లీలు వేస్తున్నా. పల్లీలు నువ్వులు కొంచెం కొంచెం, అంటే అరకప్పు వరకు పల్లీలు వేసిన, ఒక రెండు స్పూన్ల వరకు అయితే నువ్వులు యాడ్ చేస్తున్నా. ఇవి వేస్తేనే గ్రేవీ వస్తుంది కదా, అందుకోసం ఒక రెండు స్పూన్ల వరకు అయితే నువ్వులు వేస్తున్నా. వేగిపోయినాయి అవి.
ఇందులో మసాలా దినుసులు హాఫ్ కప్ వరకు అయితే పల్లీలు వేయించుకున్న, రెండు స్పూన్ల నువ్వులు వేయించుకున్న తర్వాత ఇందులో అయితే మనకు గ్రేవీ కావాలి కాబట్టి చింతపండు నానబెట్టుకున్న దాన్ని మాత్రమే వేస్తున్నా, ఎసరు కాకుండా. ఎసరు కూడా తర్వాత యూజ్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ ముక్కలు అయితే వేస్తున్నా. ఒక మూడు పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత కారము, ఉప్పు ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. రెండు స్పూన్ల వరకు అయితే కారం వేసిన, స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నా, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు యాడ్ చేస్తున్నా. ధనియాలు లేవు ఇంట్లో ప్రజెంట్, అయితే ధనియాల పొడి డైరెక్ట్ తీసుకుంటాను అనమాట వన్ స్పూన్ వరకు. ఇలా చేస్తే చాలా సింపుల్గా రెడీ అవుతుంది కర్రీ. ఇవైతే మిక్సీ పట్టుకొని వస్తా ఇప్పుడు గ్రేవీ కోసం. ఈ వంకాయల్ని రాక్ సాల్ట్ వేసి ఎక్కువ వాటర్లో వేయడం వలన వంకాయలు అయితే మంచిగా నీట్గా క్లీన్ అయిపోయినాయి అనమాట, అంటే నల్లబడకుండా ఉన్నాయి. ఇక్కడ మిక్సీ పట్టుకొచ్చిన తర్వాత మసాలా పేస్ట్ అయితే ఈ వంకాయలోకి ఇలా అంతా పట్టిస్తుంది అనమాట. వంకాయని నాలుగు ముక్కల్లాగా వచ్చేటట్టు అయితే కట్ చేసుకున్నాం కదా, తొడిమి కట్ చేయకుండా అలాగే ఉంచి ఈ వంకాయ లోపలికి ఈ మసాలా పేస్ట్ని అయితే కొంచెం ఇట్లా పట్టించాలన్నమాట. అలా పట్టించడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే గ్రేవీ చాలా బాగా వస్తుంది అనమాట. వంకాయలు ఉడికి మనం తినేటప్పుడు చాలా రుచిగా ఉంటాయి. ఇంకా ఈ మసాలా పేస్ట్ అంతా వంకాయలకి ఇదే విధంగా పట్టించాలంతా. మిగిలిన ఈ మసాలా పేస్ట్ లో వాటర్ కలిపితే గ్రేవీ లాగా మళ్ళీ కర్రీలోనే పోసుకోవాలి. మంచిగా ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్ పెట్టి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. వంకాయలు అన్నిటికీ మసాలా పేస్ట్ అయితే పట్టించిన. ఇంకా ఈ మసాలా పేస్ట్ ఉంది కదా, ఇదైతే గ్రేవీ కోసం అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకున్నా. నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేస్తున్నా. స్పూన్ జీలకర్ర, స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్. ఇప్పుడైతే ఈ కాయలు, ఈ వంకాయలు అయితే ఇందులో వేసేయాలి. వేసిన తర్వాత నెమ్మదిగా కలపాలి. ఇవైతే ఆయిల్లో కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ పేస్ట్ అయితే వేస్తున్నాం, మసాలా పేస్ట్.
మసాలా గ్రేవీ వేసిన తర్వాత కూడా మిక్సీ జార్ కడిగి అందులోనే వేస్తున్నా, ఎందుకంటే ఎసరు కావాలి కాబట్టి. ఇంకా ఉడికించుకోవాలి. కొంచెం కారం తక్కువ అనిపిస్తుంది, అందుకే ఇంకొక హాఫ్ స్పూన్ అయితే వేస్తున్నా. కరివేపాకు వేస్తున్నా. ఆయిల్ అయితే పైకి తేలింది. ఇంకా కొత్తిమీర అయితే వేస్తున్నా. నా స్టైల్లో అయితే కర్రీ చేసేసింది, అయిపోయింది. చాలా సింపుల్గా చేసేసింది. ఇంకా మా పిల్లలకి టైం అయింది, లంచ్ చేసేద్దాం.